Gmail Account ఎప్పుడైనా మనం మర్చిపోయినప్పుడు అయితే చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటాం కదా. ఎందుకంటే చాలా ఇప్పుడు రీసెంట్గా అయితే మనం చాలామంది అయితే కాంటాక్ట్స్ దాంట్లోనే ఉంచుకుంటున్నాం, లేకపోతే అలాగే ఇమేజెస్ ఫొటోస్ ఉంటాయి కదా, ఎప్పటి నుంచో పాత ఇమేజెస్ కూడా మనకి చాలా అయితే ఉంటాయి మనకి, అవి కూడా చాలా ఇంపార్టెంట్ కదా మనకి. అవన్నీ కావాలనుకుంటే మనకి మెయిల్ ఐడి గుర్తుండాలి. చాలామందికి అయితే మెయిల్ ఐడి అయితే గుర్తుండదు కదా. ఆ మెయిల్ ఐడి మనకి కావాలనుకుంటే నేను చెప్పినట్టయితే చేయండి, ఖచ్చితంగా అయితే మీకు ఆ మెయిల్ ఐడి అయితే తెలుస్తుంది. ముందుగా అయితే నేను చెప్పినట్టు చేయండి. ఫర్గెట్ మెయిల్ ఐడి అని ఉంది కదా ఇక్కడ, ఆ ఫర్గెట్ మెయిల్ ఐడి అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఫోన్ నెంబర్ ఉంది కదా, మీ ఫోన్ నెంబరు ఆ రోజు ఇచ్చిన నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ అయితే క్లిక్ చేయండి, ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయండి. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ పేరు అడుగుతుంది కదా, మీ ఇంటి పేరు, ఆ రోజు మీరు ఏమి ఇచ్చారో అది గుర్తుంటే యాజ్ it is enter చేశారనుకోండి, మీకు ఖచ్చితంగా అయితే మీకు తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు నేను క్లిక్ చేస్తున్నానా, నెక్స్ట్ కొట్టండి. నెక్స్ట్ కొట్టిన కొట్టిన తర్వాత కాసేపు అయితే వెయిట్ చేయండి. మీకు ఆ నెంబర్కి సంబంధించి ఎన్ని మెయిల్ ఐడీలు లింక్ ఉన్నాయో చూపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు ఇన్ని మెయిల్ ఐడీలు లింక్ ఉన్నాయి ఇదే నెంబర్కి, అలా చూపిస్తుంది. మీది ఏ నెంబర్కి లింక్ అయ్యి ఆ కాంటాక్ట్స్ నెంబర్ ఉన్నాయో దాన్ని బట్టి అయితే మీరు తెలుసుకోవచ్చు. దానికి సపోజ్ పైన చూడండి, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసాం. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూడండి, I'm not a robot అని చూడండి, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా అడుగుతుంది కదా, చూడండి ఇక్కడ మీరు ఏదైతే ఈ క్యాప్ ఈ ఇచ్చేయండి, ఇది వెరిఫై చేసేయండి. ఆ వెరిఫై అయిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిల్ ఐడి అని చూడండి, ఆల్రెడీ మీ మెయిల్ ఐడి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఫర్గెట్ మెయిల్ పాస్వర్డ్. ఒకవేళ మీకు పాస్వర్డ్ గుర్తుందనుకోండి, పాస్వర్డ్ ఎంటర్ చేసేస్తే మీకు నెక్స్ట్ క్లిక్ చేయగానే మీకు ఓకే అయిపోతుంది. ఒకవేళ మీకు గుర్తులేదనుకోండి, ఇక్కడ ఫర్గెట్ ఉంది చూడండి, ఫర్గెట్ పాస్వర్డ్, అదైతే క్లిక్ చేసుకోండి. ఫర్గెట్ పాస్వర్డ్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు మెయిల్ ఐడి, ఆ రోజు మీ మెయిల్ ఐడి ఉంటుంది కదా, మెయిల్ ఐడికి సంబంధించి ఏమైనా అదర్ మెయిల్ ఐడి ఇచ్చారనుకోండి, ఆ మెయిల్ ఐడి మెయిల్కి సంబంధించి ఓటీపీ అయితే వస్తుంది. ఒకవేళ ఇవ్వలేదనుకోండి, ట్రై అనదర్ వే ఉంది కదా, అది క్లిక్ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కంటిన్యూ లేకపోతే అప్డేట్ పాస్వర్డ్. ఒకవేళ మీరు అప్డేట్ పాస్వర్డ్ అప్డేట్ చేసుకోవాలనుకుంటే అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తుంది మీకు క్రియేట్ పాస్వర్డ్, అలాగే కన్ఫర్మ్ పాస్వర్డ్. మీరు పాస్వర్డ్ అన్నీ ఎంటర్ చేసి మీకు నచ్చిన పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ సేవ్ పాస్వర్డ్ పెట్టేసుకోవచ్చు. ఒకవేళ మీరు కంటిన్యూ చేయాలనుకుంటే పాత పాస్వర్డే కంటిన్యూ చేయాలనుకున్నారనుకోండి, అక్కడ స్కిప్ కొట్టేసి కంటిన్యూ కొట్టేస్తే మీకు ఆటోమేటిక్గా కంటిన్యూ అయిపోతుంది. మీరు ఎలా చేస్తే మీకు గుర్తు మీకు గుర్తులేని పాస్వర్డ్ అదే మెయిల్ ఐడి కూడా మీరు ఈజీగా అయితే తీసుకోవచ్చు నేను చెప్పినట్టు చేస్తే. Thank you. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.